అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు, ప్రేమ కోసం కాదు అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకుంటారు. ఆ స్త్రీ మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం అయిపోజేసే ప్లాన్ లో ఉన్నారు. మీరు చాలా తెలివితేటలుగా ప్రవర్తించాలి. ఆధునిక ఆలోచనలకు మించి కదలడం జరుగుతుంది. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు రాశులు మాత్రం అధికంగా శ్రమించి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి అనేటటువంటి ఆలోచనలు ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించి విద్యను అందుకుంటారు. స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విందు వినోదాలకు హాజరే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం చాలా మేలు కలిగిస్తుంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు ఈ రోజు పొందగలుగుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. ఈ రోజు అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఇరుగు పొరుగు వారు, బంధువులలో కొందరు మీ ఉన్నతిని చూసి ఈర్ష్యతో నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వారి కారణంగా ఈ రోజు మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొనితెచ్చుకోవాలి. బయట నుండి ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. తర్వాత పెద్ద ఉప్పును కూడా బయట నుండి కొనితెచ్చుకోవాలి. గుప్పెడు పెద్ద ఉప్పు అందులో వేయాలి. దాని తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేసి మరి 5 గరుడముకు కాయలు, 5 నల్ల పసుపు కొమ్ములు కూడా వేసి మరి 11 నల్ల మిరియాలు పెద్ద సైజువి అందులో వేసి మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి కూడా చక్కగా మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక మీ ఇంట్లో ఉన్న మొత్తం నెగిటివిటీ బయటకు తొలగించబడుతుంది, పాజిటివిటీ రావడం జరుగుతుంది. దాని కారణంగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మంచి లాభాల దిశగా మీ వ్యాపారం కొనసాగుతుంది. అప్పుల సమస్య అనేది తీరిపోతుంది పూర్తిగా. ఇక మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని శుభవార్తలే అందుకుంటారు. వివాహం కాని వారికి వివాహం కొరకు సంబంధాలు మంచి కుటుంబాల నుండి రావడం జరుగుతుంది. మంచి మంచి ఆలోచనలు రావడం కూడా జరుగుతాయి. మీకు కేవలం పాజిటివిటీ మాత్రమే దరిచేరుతుంది. అప్పుల సమస్య కూడా తీరిపోతుంది. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి కాబట్టి మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉన్నది. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు చక్కని ప్రయోజనాన్ని అందుకోగలుగుతారు. విదేశాలకు సంబంధించిన పనులైతే జరుగుతాయి. ఈ పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగానే ఉంటుంది.
స్నేహితుల నుండి సహాయం అనేది పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణాల నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ రోజు ఆగిపోయిన పనులు కూడా జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి లభిస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ కూడా పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి చూపాలి. దాని కారణంగా కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా మీరు చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం ఈ రోజు సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారు అధికంగా పనిలో బిజీగా ఉండటం జరుగుతుంది. కొత్త పని ప్రారంభించాలన్న ఆలోచనలో ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. తెలివిగా అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలున్నాయి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అవగాహనతో ముందుకు సాగుతారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రవర్తన సమతుల్యతను పెంచడం జరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. ఈ రోజు రాశివారు మరి పునరుద్ధరణ పనులు చేస్తారు. ఈ రోజు కొన్ని స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా అయితే ఉండాలి. అనవసరమైన విషయాలకు దరిచేరకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం ఉన్నది. ఇక శత్రువుల నుంచి కూడా హాని కలగకుండా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. శత్రువుల నుంచి ఏమాత్రము హాని కలగకుండా ఉండడం కొరకు ఈ రోజు రాశి మాత్రం ముందు వెనకాల ఆలోచించాలి. లక్కీ సంఖ్య చూసినట్లయితే 28, లక్కీ కలర్ ఆకాశ నీలము. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి. శ్రీరామనామ స్మరణము చేయండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.